ఈ రోజున జనవరి 26th republic day. మరి ఈ రోజున ప్రాముఖ్యంగా దేశము కొరకు, ప్రజల కొరకు ప్రార్థన చేస్తూనే మరి సంఘాల కొరకు, దేవుని ప్రజల కొరకు కూడా మనం ప్రార్థన చేసుకునే సమయంగా ప్రత్యేకపరచుకుందాం. ఒక వాక్య లేఖన భాగాన్ని మనం చదువుదాం. మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాడు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి భక్తులైనటువంటి వారు దేవుని యొక్క సహవాసములోను ఆయన సంపూర్ణతలో సాగిపోతున్నటువంటి ఆయన ప్రియ సంఘమునికి ఒక ఆజ్ఞ ఇవ్వబడింది. అదేంటంటే, మనము నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు ప్రార్థించాలి. అన్నిటికంటే ముఖ్యముగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటున్నాడు. సెకండరీ థింగ్స్ ఉంటాయి, తర్వాత ఆఖరిలో చేయాల్సినవి ఉంటాయి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాముఖ్యముగా మనందరము కూడా దేని కొరకు ప్రార్థన చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే మనుషులందరి కొరకును. అది మనవారా, వేరే వారా, వేరే భాష వారా, వేరే జాతి వారా, వేరే దేశము వారా, వేరే రాష్ట్రము వారా అనేది కాదు, కానీ మనుషులందరి కొరకు కూడా మనం ప్రార్థనకు వచ్చామంటే సకల జనుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనలో కూర్చున్నామంటే మన కుటుంబం కొరకు, మన నిమిత్తము, సంఘము కొరకు, దైవజనుడు కొరకు, మన రాష్ట్రాలు, మన ప్రాంతాలు, మనకు తెలిసిన బంధుమిత్రులు, స్నేహితులు, రక్త సంబంధులు అందరి కొరకు, సహ ఉద్యోగులు, తోటి విద్యార్థులు అందరి కొరకు ప్రార్థన చేస్తూనే మనం ఒక మాట కూడా అనాలి, ప్రభువా సకల జనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అవును, మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, అందరికీ కూడా ఈ యొక్క ఆత్మ జ్ఞానమును దయచేయండి ఆయన, సర్వసత్యము నడిపించబడే ఆ స్థితిని, ఆ జ్ఞానమును వారికి దయచేయండి ప్రభువా. లోకపు పోకడల్లో నుంచి, ఈ లోకపు మాయలో నుండి సర్వసత్యంలోనికి సకల జనులు నడిపించుడు ఆయన అనే ప్రార్థన దేవునికి ఎంతో ప్రీతికరమైంది. విజ్ఞాపనలు అంటే అది ఏదో ఒక రోజు చేసి ముగించేది కాదు, అది కంటిన్యూస్ ప్రాసెస్గా ఉంటుంది. విజ్ఞాపన అనేది ఇప్పుడు చేసి వెంటనే ముగించేది కాదు, అది విజ్ఞాపనలు చేస్తూనే ఉంటాం. దేవుని యొక్క ఉద్దేశంలో ప్రభు ఏర్పాటు చేసినటువంటి కొన్ని ప్రార్థనలు ఈ భూమి మీద మనం బతికినంత కాలము చేయాల్సి ఉంటాయి. ఇది ఇంతటితో ఆపేద్దామంటే అయ్యేది కాదు. భూమి మీద మనుషులు ఉంటూనే ఉంటారు, కొత్త వాళ్ళు పుడుతూనే ఉంటారు, వాళ్ళు పెరుగుతూనే ఉంటారు. మనుషుల కొరకు మనం చేసే విజ్ఞాపన ప్రార్థన ఇక ఆపేద్దామా, ఇంకా కొనసాగించవలసిందంటారా?
కొనసాగించాలి.
కొనసాగించవలసింది. మనము బతికినంత కాలం, మన చుట్టూ మనుషులు అనేవారు ఉన్నంతకాలం కూడా ఈ ప్రార్థన అనేది జరుగుతూనే ఉండాలి. కొన్ని కొన్ని విజ్ఞాపన ప్రార్థనలు ఉంటాయి, అవి కొన్ని రోజులు చేసి ఆపేవి కాదు. కానీ నీ వ్యక్తిగత ప్రార్థనలు కొన్ని ఉంటాయి. ఒక ఉద్యోగం కావాలి, నువ్వు ప్రార్థన చేసుకున్నావు, అది వచ్చిన తర్వాత దాని కొరకు నువ్వు ప్రార్థన ఇంకా కంటిన్యూగా నువ్వు ఉద్యోగం చేస్తూ చక్కగా సంపాదించుకుంటూ కూడా ప్రభు ఆ ఉద్యోగం నాకు ఇవ్వని చేయాల్సిన అవసరం నీకు లేదనమాట. నీ వ్యక్తిగత ప్రార్థనలో కొన్ని విషయాలు నువ్వు రాసుకున్నావు, ప్రార్థన చేసావు, దేవుడు జవాబిచ్చాడు. మరికొన్ని కొత్త విషయాలు వస్తూ ఉంటాయి, వాటి కొరకు నువ్వు ప్రార్థన చేసుకుంటావు. వాటి జవాబు వచ్చిన తర్వాత అది కూడా నీ ఫైల్లోంచి వెనక్కి వెళ్ళిపోతుంది. మరికొన్ని కొత్త విషయాలు వస్తూ ఉంటాయి. కానీ కంటిన్యూస్గా చేయాల్సిన కొన్ని ప్రార్థనలు ఉన్నాయి. అవి విసిగిపోకుండా నిత్యము నిరంతరము మనము జీవించినంత కాలము దేవుని రాకడ పర్యంతము దేవుని సంఘము చేస్తూనే ఉండాలి.
హల్లెలూయా.